ఒక శిక్ష బహుమతిగా మారడం ఎప్పుడైనా చూశారా? అది ఆ శిక్షను మీరే కావాలని కోలుకున్నప్పుడు. వింటుంటేనే చాలా వింతగా ఉంది కదా? కానీ తెలివైన తెనాలి రామన్ విషయంలో ఇది నిజమైంది. ఈరోజు మనం రామన్ తన కోసం తానే అడిగి తీసుకున్న శిక్ష అవినీతిపరుల పాలిట ఎలా శాపంగా మారిందో చూద్దాం. ఈ కథ మన ముందు ఓ పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. అసలు ఎవరైనా తమకు తామే శిక్ష వెయ్యమని కోరుకుంటారా? ఒకవేళ కోరుకున్నా దాన్ని ఒక బహుమతిగా ఎలా మార్చుకోగలరు? రండి, ఈ చిక్కుముడిని మెల్లగా విప్పుదాం. కథ మొదలవడమే విజయనగర ఆస్థానంలో ఒక పెద్ద గందరగోళంతో. అందరి వేళ్లూ ఒక్కరివైపే చూపిస్తున్నాయి. ఆయనే మన ఆస్థాన విదూషకుడు తెనాలి రామన్. ఇంతకీ అక్కడ ఏం జరిగిందంటే, ఓ ప్రఖ్యాత ప్రదర్శనా బృందం ప్రదర్శన మధ్యలోనే ఆపేసి రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోయింది. రాజుగారికి ఇది పెద్ద అవమానంగా అనిపించింది. దీనికంతటికీ కారణం రామన్ అని తెలియగానే ఆయన ఆగ్రహానికి అంతులేకుండా పోయింది. వెంటనే రామన్ను సభకు పిలిపించి వివరణ ఇవ్వమని ఆజ్ఞాపించారు. రాజుగారేమో కోపంతో ఊగిపోతున్నారు. కాని రామన్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాడు. అసలు విషయమేంటని రాజు గర్జించగానే రామన్ ఎంతో తేలిగ్గా, ప్రభూ, వాళ్ళు అబద్ధాలు చెప్పారు, అందుకే కొట్టాను అని చెప్పేశాడు. ఇంత నిర్భయంగా సమాధానం చెప్పడం చూసి రాజుగారు ఇంకా ఆశ్చర్యపోయారు. ఇక ఎక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నించాల్సింది పోయి రామన్ ఒక వింత కోరిక కోరాడు. ఆ కోరిక విని సభలో ఉన్నవాళ్లంతా నివ్వెరపోయారు.
ఆశ్చర్యంగా రామన్ క్షమించమని అడగలేదు లేదా తన పనిని సమర్థించుకోలేదు. దానికి బదులుగా, ప్రభూ, నాది తప్పే, నన్ను శిక్షించండి, అయితే ఆ శిక్ష ఏంటో నేనే చెప్తాను అన్నాడు. ఈ మాటలతో రాజుతో సహా అందరికీ ఏం జరుగుతుందో అర్థం కాలేదు.
ఇంతకీ రామన్ కోరిన శిక్షేంటో తెలుసా? తననొక స్తంభానికి కట్టేసి సరిగ్గా 24 కొరడా దెబ్బలు కొట్టమన్నాడు. ఎవరైనా ఇలాంటి కఠినమైన శిక్షను అది ఇంత ఖచ్చితంగా అడుగుతారా? రామన్ కోరిక విని రాజుగారు కూడా షాకయ్యారు. 24 దెబ్బలా? రామా, ఏం మాట్లాడుతున్నావ్ అన్నట్టు చూశారు. శిక్షను అడగడమే వింత అనుకుంటే ఇంత కఠినమైన శిక్షను కోరడం వెనక అసలు కథేంటి?
నిజానికి ఆ ప్రదర్శన బృందం రాజుగారి కూడా నచ్చలేదు. అందుకే ఆయన, రామా, నిన్ను శిక్షించడమేంటి, వాళ్లను పంపేసినందుకు నీకు బహుమతి ఇవ్వాలి అన్నారు. కాని రామన్ మాత్రం వినలేదు. బహుమతి అయినా శిక్ష అయినా ఆ 24 కొరడా దెబ్బలే కావాలని పట్టుబట్టాడు.
ఇక్కడే అసలు పాయింటుంది. బహుమతిని వద్దని శిక్షే కావాలని పట్టుబట్టడం వెనుక రామన్ ప్లాన్ ఏంటి? అతని మనసులో ఏం నడుస్తోంది?
ఇప్పుడు చూడండి, కథ ఒక కీలకమైన మలుపు తీసుకోబోతోంది. రామన్ వింత కోరిక వెనక ఉన్న అసలు రహస్యం, అతని పదునైన తెలివి ఎలాంటిదో ఇప్పుడు బయటపడబోతోంది.
రామన్ పట్టుదల చూసి రాజు చివరికి సరేనన్నారు. ఇద్దరు సైనికులు రామన్ను ఒక స్తంభానికి కట్టడానికి ముందుకు రాగానే సభ మొత్తం నిశ్శబ్దమైపోయింది. ఏం జరగబోతోందా అని అందరూ ఉత్కంఠగా చూస్తున్నారు. సైనికులు కొరడా పైకెత్తే క్షణంలో రామన్ రాజువైపు తిరిగి, ప్రభూ, ఒక్క నిమిషం ఆగండి అన్నాడు. మీరు నాకివ్వబోయే ఈ బహుమతిలో సగం వాటా ఈ ఇద్దరు సైనికులకే చెందాలి. ఎందుకంటే నన్ను లోపలికి పంపినందుకు నాకొచ్చే బహుమతిలో సగం ఇస్తానని వీరికి మాట ఇచ్చాను. చూశారా రామన్ తెలివి? అసలు విషయం ఇదన్నమాట. ఆ లంచగొండి కాపలాదారులు రామన్ను లోపలికి పంపాలంటే అతనికొచ్చే బహుమతిలో సగం వాటా అడిగారు. రామన్ దానికి సారేనన్నాడు. ఇప్పుడు రాజు ప్రకటించిన బహుమతి 24 కొరడా దెబ్బలు. మరి ఒప్పందం ప్రకారం అందులో సగం అంటే 12 దెబ్బలు ఒకరికి, మరో 12 దెబ్బలు ఇంకొకరికి. రామన్ తన శిక్షని ఎంత తెలివిగా వాళ్లమీదికి నెట్టేశాడో చూడండి. రామన్ పన్నిన వల అద్భుతంగా పనిచేసింది. కథ ఇప్పుడు ముగింపు దశకు వచ్చేసింది. ఈ తెలివైన ఎత్తుగడతో చివరికి ఎవరికేం జరిగిందో చూద్దాం.
రామన్ మాటలతో రాజుగారికి అంతా అర్థమైపోయింది. తన కళ్లముందే ఇంత అవినీతి జరుగుతోందా అని తన సైనికుల దురాశ చూసి ఆయన కోపంతో రగిలిపోయారు. తన ఆజ్ఞలను ధిక్కరించినందుకు వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
న్యాయం ఎలా జరిగిందో చూడండి. బహుమతిలో సగం వాటా కావాలన్న కాపలాదారులకు ఒక్కొక్కరికి 50 కొరడా దెబ్బల శిక్షపడింది. 24 దెబ్బలు కావాలన్న రామన్కు శిక్షకు బదులుగా ధనరాశులతో సత్కారం లభించింది. కథ పూర్తిగా తలకిందులైంది కదూ.
చివరికి రామన్ తన తెలివితో రాజ్యంలో పాతుకుపోయిన అవినీతిని బయటపెట్టాడు. అతని సమయస్ఫూర్తికి, చాకచక్యానికి మెచ్చిన రాజుగారు శిక్షించటం మానేసి అతన్ని ఘనంగా సత్కరించారు.
ఈ కథ మనకొక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతోంది. కొన్నిసార్లు సూటిగా వెళ్లే దారే సరైనది కాదు. కొన్ని సమస్యలను ఎదుర్కోవడానికి సృజనాత్మకత చాలా అవసరం. మరి మన జీవితంలో ఎప్పుడు మనం రామన్లాగా ఆలోచించాలి? ఎప్పుడు నేరుగా వెళ్లే దారిని వదిలి ఒక కొత్త మార్గాన్ని ఎంచుకోవాలి? దీని గురించి ఆలోచించండి.